జాయినింగ్ డేటు ఎంత సహజమో రిటైర్మెంట్ డేట్ కూడా అంతే సహజంగా ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు తన సేవల నుండి పదవీ విరమణ చేయబోతున్న గౌరవనీయులైన ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ శ్రీనివాస్ వడ్లూరి గారు మరియు ముఖ్య అతిథి మన ప్రియతమ జేడి జాయింట్ డైరెక్టర్స్ రాజేంద్ర సింగ్ గారు, బాలభాస్కర్ గారు, అలాగే మన ఏజీఓ మన కాలేజీలో పదోన్నతిపై కమిషనరేట్కి వెళ్ళి ఏజీఓగా బాధ్యత నిర్వహిస్తున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు, మన అధ్యాపకుల సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న సురేంద్ర రెడ్డి గారు, మిగతా చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి సంగారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్ తదితర కరీంనగర్ జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రిన్సిపాల్స్, వేదికపైనటువంటి ప్రిన్సిపాల్స్, నా సహా ఉద్యోగులు, మిత్రులు, శ్రీనివాస్ గారి, వడ్లూరి శ్రీనివాస్ గారి బంధువులు, వారి సతీమణి మంజులా మేడం మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడిగా మా ప్రియతమ ప్రిన్సిపాల్ వడ్లూరి పదవీ విరమణ సందర్భంగా ఆయనని సత్కరించడానికి, సన్మానించడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రత్యేక సందర్భానికి మీ అందరికీ స్వాగతిస్తున్నందుకు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన సారు మన శ్రీనివాస్ గారి వీడ్కోలు సభ మాత్రమే కాదు, ఇది గర్వం, కృతజ్ఞత మరియు ప్రతిబింబించే క్షణం. ఎందుకంటే 36 సంవత్సరాల నిజాయితీ సేవ, అంకిత భావం మరియు నిబద్ధత తర్వాత ప్రొఫెసర్ శ్రీనివాస్ వడ్లూరి గారు తన వృత్తి ప్రయాణంలో ఒక ముఖ్యమైన అధ్యాయాన్ని పూర్తి చేస్తున్నారు. ఒక విద్యా వ్యవస్థ దాని భవనాలు లేదా ఆ వ్యవస్థ వల్ల మాత్రమే ప్రభావితం కాదు, దాని పురోగతి కోసం నిశ్శబ్దంగా, నిజాయితీగా మరియు స్థిరంగా పనిచేసే అంకిత భావం కలిగిన వడ్లూరి శ్రీనివాస్ లాంటి ప్రొఫెసర్ వడ్లూరి శ్రీనివాస్ గారు లాంటి అధ్యాపకులు ఉంటే, ప్రధానాచార్యులు ఉంటేనే ఇలాంటి కళాశాల అభివృద్ధి సాధ్యమవుతుంది. తన కెరీర్ అంతటా ప్రొఫెసర్ వడ్లూరి క్రమశిక్షణ, సమగ్రత మరియు బలమైన బాధ్యతకు ప్రసిద్ధి చెందారు. ఈ సంస్థకు ఆయన అందించిన సహకారం ఎల్లప్పుడూ గుర్తుండిపోతుంది. ఆయన ఆచరించిన విలువలు యువతరం, బోధన సిబ్బందికి స్ఫూర్తిగా నిలుస్తాయి.
ఈ పదవీ విరమణ సందర్భంగా వారికి బాధ్యతలు, కళాశాల బాధ్యతల నుంచి తను విరమిస్తుండు, కానీ తన జీవితంలో కొత్త దశాకానికి, కొత్త ఇన్నింగ్కి తను తెర లేపే అవకాశం కూడా ఉంది. వారి కుటుంబము, వారి ఆరోగ్యము, వ్యక్తిగత ఆసక్తులు ఇవన్నీ కూడా ఈ నెక్స్ట్ సెషన్లో, నెక్స్ట్ ఇన్నింగ్లో వారు ఫుల్ఫిల్ చేసుకునే అవకాశం ఉంది. వారికి సంతోషకరమైన, ఆరోగ్యకరమైన, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ ప్రొఫెసర్ వడ్లూరి గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. తన సేవ మొత్తానికి మద్దతుగా నిలిచి వారి నిలిచినటువంటి వారి ధర్మపత్ని, కుటుంబ సభ్యులకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మరోసారి ఆయన అందించినటువంటి సేవలకు మా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ రాబోయే సంవత్సరాల్లో శేష జీవితంలో మంచి ఆరోగ్యము, మంచి ఆనందము, ప్రజలకు మంచి సేవ చేసే ఒక లక్షణం వారిలో భగవంతుడు కల్పించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మిమ్మల్ని సభాధ్యక్షుడిగా ఉండి పదవీ విరమణకి నేను అధ్యక్షునిగా, నా అధ్యక్షతలో సారు పదవీ విరమణ చెందుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.